ఇప్పుడు ఈ లోకంలో ఇన్ని బంధాలు బాంధవ్యాల మధ్యలో ఈ మాయలోబడి అసలోని నిర్లక్ష్యం చేస్తున్నావు అది ఇక్కడ ప్రాబ్లం అసలోని నిర్లక్ష్యం చేస్తున్నాం ఈ బంధాలు అనుబంధాల మాయలోబడి అవే కీలకం అవే శాశ్వతం అవే ప్రాముఖ్యం వాటితోనే జీవితం అన్నట్టు అయిపోయాం నువ్వు అలా ఉంటే దేవుడు నిన్ను కలుసుకోలేడు అలా ఉంటే దేవుడు కలుసుకోలేడు వాస్తవాలను గుర్తెరిగి నువ్వు ఒంటరివి కావాలట వాస్తవాలను గుర్తెరిగి నిజాలను గుర్తిరిగి ఇప్పుడు నేను చెప్పానే ఎవడు జీవితం వాడే జీవించాలి ఎవరు వాడే మోసుకోవాలని బరు ఆ వాస్తవాలు ఎరిగి ఎప్పటికైనా ఈ లోకంలో మనం ఏర్పరచుకున్న లింకులన్నీ ఫటాఫట్ ఫటాఫట్ తెగిపోతాయని ఎరిగిన వారమై మనం ఒంటర్లము అన్న స్పర్శన ఎరిగిన వారమై మనం దేవునికి అందుబాటులోకి వస్తే అప్పుడు ఆయన వచ్చి మనల్ని కలుసుకుంటాడట ఈ స్పృహ ఎంతమందికైతే కలిగిందో వాళ్ళందరూ ఇప్పటికే దేవుణ్ణి కలుసుకొని ఉన్నారు దేవుణ్ణి తెలుసుకొని ఉన్నారు ఈ స్పృహ ఎంతమందికి అయితే కలిగిందో వాళ్ళందరూ ఇప్పటికే దేవుణ్ణి కలుసుకొని ఉన్నారు దేవునితోనే నడుస్తున్నారు దేవునితోనే బతుకుతున్నారు ఆ స్థితిలో ఉంటేనేనట దేవుడు మనల్ని పిలిచి మనల్ని ఆశీర్వదించేది నాకేం తెలుసు యశాగ్రంథం యాభై ఒకటి రెండులో చెప్పాడు చూడు యశాగ్రంథం యాభై ఒకటి ఒకటి నుంచి చదువు యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడ ఉన్నది యశాగ్రంథము యాభై ఒకటో అధ్యాయము నీతిని అనుసరించు యహోవాను వెదకచ్చు నుండి వార్లారా మరి అది కదా నా మాట వినుడి మీరు ఏ బండ నుండి చెక్కబడితురో దాన్ని ఆలోచించుడి మీరు ఏ గంట నుండి త్రవబడితిరో దాని ఆలోచించుడి మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి మిమ్మను కనిన షారాను ఆలోచించుడి అతడు ఒంటరి అయి అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కు మంది అగినట్లు చేసి తిని దేవునికి గాక ఇక్కడ అర్థం ఏమొచ్చిందంటే అబ్రహాముకు పిల్లలు లేరు ఒంటరిగా ఉన్నాడు అతను ఒంటరిగా ఉన్నప్పుడు నేను అతన్ని పిలిచాను ఒకరిని అనేకమంది అయ్యేటట్టు చేశాను అన్నాడు ఇక్కడ రెండు విధములైన ఒంటరితనాలను మనం గుర్తించాలి పిల్లలు లేకుండా ఉన్న ఒంటరితనం ఒకటి ఉంది దాంతోపాటు వాస్తవాలను ఎరిగి తన్ను తాను ఒంటరిగా చేసుకుని దేవునికి కనెక్ట్ చేసుకున్న అబ్రహాము యొక్క ఆధ్యాత్మిక ఒంటరితనం కూడా అక్కడ ప్రస్ఫోటంగా బయటపడుతుంది మనం పాట పాడతాం తండ్రి ఇంటి నుండి అబ్రామున్ ఆశీర్వచి తండ్రి ఇంటి నుండి పిలచితి ఎక్కడ ఉన్నప్పుడు పిలిచాడట అబ్రహాముని పిలిచినప్పుడు లేచి నీవు నీ తండ్రి ఇల్లు విడిచి నేను నీకు చూపించే దేశమునకు అబ్రహాంతో ఎలా మాట్లాడాడండి ఫ్యామిలీని కలిగి ఉన్నాడు బంధువర్గాన్ని కలిగి ఉన్నాడు సహోదరుల సంతతి సహోదరులు బోల్డ్ అంత చట్టసాగరం ఉంది అబ్రహాం చుట్టూ కానీ ఇంతమంది ఉన్న అబ్రహాము ఆ లింకులన్నిటికీ ప్రత్యేకించబడిన జీవితాన్ని జీవించాడు వాళ్ళతో కలిసి వాళ్ళు నడిచినట్టు నడవటం వీళ్ళతో కలిసి వీళ్ళు నడిచినట్టు నడవటం భార్యతో కలిసి ఆమె చెప్పినవి చేయటం తండ్రితో కలిసి ఆయన చెప్పినవి చేయటం లేదు తంతంత డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చిన దాకా నడిచింది ఆ తర్వాత తను వివేచించాడు ఈ అనుబంధాలు ఈ బాంధవ్యాలు ఇవన్నీ కూడా ఒకనాడు తెంచుకోవాల్సిందే కదా అందరినీ మరణం వెళ్తుంది కదా అసలు సృష్టికర్త ఎవరు అన్న ప్రశ్న వేసుకున్నాడు అసలు నన్ను చేసినోడే ఊరు మా నాన్న అయితే కాదు నన్ను నిర్మించిన నిర్మాత ఎవరో ఉన్నారు ఆయన మా నాన్న కడుపులో నన్ను వేశాడు మన కూడా ఆయన వల్లనే సాగుతుంది రేపు చచ్చిపోయి నిలబడాల్సింది ఆయన ముందే ఆయన ఊరు అని ఆ దశలో వెతికాడు ఆయనను వెతుకుట కోసం అయిపోయాడు నోవాహు అంతే మోషే అంతే కావాలంటే మీరు బైబుల్ చూసుకోవచ్చు నోవాహుకు పెద్ద ఫ్యామిలీ ఉంది ముగ్గురు కొడుకులు కోడళ్ళు భార్య నోవా గాక ఏడుగురు ఉన్నారు నోవా చుట్టూ కానీ నోవా సింగిల్ పర్సన్గా ఒంటరిగా వెళ్ళి దేవుణ్ణి కలుసుకున్నాడు అబ్రహాము ఒంటరి అయి ఉన్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడని రాశాడు ఇక్కడ అంటే అబ్రహాముకి ఎవరో లేరు అబ్రహాం ఒంటరి ఎందుకు లేరండి భార్య ఉంది తండ్రి ఉన్నాడు సహోదరుడు లోతు లోతున్నాడు అందరూ ఉన్నారు కానీ అంతమంది ఉన్నా అబ్రహాము వాళ్ళందరితో లింకు శాశ్వతం కాదని తెలుసుకున్నాడు తెలుసుకొని దేవుణ్ణి వెతికాడు ఆయన నాకు శాశ్వతం ఆయన నాకు ప్రాముఖ్యం ఆయనే నా ఉనికికి ఆధారం అని దేవుణ్ణి వెతికితే అబ్రహాము వచ్చి కలుసుకున్నాడు దేవుడు ఈ విధంగా మనం ఆధ్యాత్మిక ఒంటరితనాన్ని సాధన చేయకపోతే దేవుణ్ణి కలుసుకోలేం ప్రియుల దేవునితో నడవలేం దేవునితో నడవాలి అంటే ఆధ్యాత్మిక ఒంటరితనాన్ని మనం సాధన చేయాలి నువ్వు వంద మంది జనాభాలో ఉండుగాక నీ చుట్టూ నిన్ను ప్రేమించే వ్యక్తులు ఇరవై మంది ముప్పై మంది నలభై మంది యాభై మంది ఉండనిగాక ఇప్పుడు మీరందరు నన్ను ప్రేమిస్తారా లేదా నిజం చెప్పండి ప్రేమిస్తారా ఎంతమంది ప్రేమిస్తారు ఏడిచావులే అన్నోళ్ళు చేయొచ్చు వాకండి బల్లేవాడి అన్నయ్య నిన్ను చాలా అభిమానిస్తాం ప్రేమిస్తాం అన్నయ్య మాకు దేవు ఏసై గురించి చెబుతున్నావు నువ్వు నిన్నగాక ఎవరిని ప్రేమిస్తావు ఫస్ట్ దేవుడు తర్వాత నువ్వే అంతేనా కొంతమంది చేతులు ఎత్తలా ఉరీరే ఎత్తరా సరే సరే దేవునికి స్తోత్రం సంతోషం మీరందరూ నన్ను ప్రేమిస్తారు ఇంతమంది ప్రేమ ఇంకా నాకేం కావాలి కాకపోతే కోటమైనా ఒక్కళ్ళు కూడా ఉంటారు అది వచ్చిన గొడవ ప్రేమిస్తున్నారా అంటే మొత్తం చేతులు ఇచ్చారు కోటం అయిపోయిన తర్వాత ఒక్కరు కూడా కనపడరు కనపడితే ఒకవేళ ప్రార్థనా సహాయం పొంది పోవటానికే తప్ప విడిగా మొత్తం కనపడరు ఏమండి ఇంతమందిగా కలిసి వచ్చి వెళ్ళేటప్పుడు నన్ను ఒక్కనే ఒంటరిగా చేసి వెళ్తుంటారు మీరు ఏ వారం అని అనుకున్నారా పాపం మన అన్న ఒక్కడే ఒంటరం చేసి వెళ్తున్నాం అని అనుకోరు ఎందుకంటే ఆయన ఒంటరి ఎందుకు అవుతాడు అబ్బో పెద్ద కుటుంబమే ఉంది ఆయనకి ఆయనకేం రోగం బెహ్మాండంగా ఉంటాడు అనుకుంటా బాబు స్తోత్రం నిజమే మీరెంతో వాళ్ళు అంతే ఈ సంగతి నాకు తెలుసు అప్పుడప్పుడు దేవుడు కూడా హెచ్చరిస్తుంటాడు ఎవరితోనైనా కొంచెం క్లోజ్ రిలేషన్ ఏర్పడుతుంది అనుకో రేయ్ ఎంత డెప్తులకు పోతున్నట్టున్నావు పళ్ళు రాలతే జాగ్రత్త అని చెప్పి ముందే హెచ్చరిక చేస్తుంటాడు సహోదరుడు ఈ సహోదరుడు నా మనసుని ఎరిగిన అని చెప్పి లోతులోకి వెళ్తున్నాను అనుకో హెచ్చరిక చేస్తాడు ఏయ్ నువ్వు ఒంటరివి ఎవరితోనూ నేను ఏ తమ్ముడితో చెల్లితో అన్నతో అక్కతో అందరితో ఉంటా అందరితో మాట్లాడతా కానీ దేవుడు నేర్పిన పాఠం ఏంటో తెలుసా ఎవరితో కూడా లోతుగా వేసుకోవద్దు నువ్వు పెనవేసుకుంటే ఒక్క నాతోనే అట్లా కాకుండా మరి ఎవరితోనైనా నువ్వు పెనవేసుకుంటే ఒకనాడు విల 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 విలలాడతావు నన్ను కాక మరి ఎవరిని నువ్వు పెనవేసుకున్నా ఒకనాడు విల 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 విలలాడతావురా పిచ్చోడా గిలగిల గిలగిల తండ్రికు సత్తావు వద్దు నా మాటిను ఎన్ని ఈ కథ కల్పించిన నేను దేని పట్టు ఎంతవరకు నాకు తెలుసు నా మాట వినరా కథను చెప్పినట్టు ఇండ్రా నాకెళ్ళి చూడరా ఈ బంధాలు అనుబంధాలు బాంధవ్యాలు ఆత్మీయతలు బలమైన పట్టుబట్టి ఆయనకు దూరంగా లాగుతాయి ఆయనకి దూరంగా లాగుతాయి వాటిని బలవంతంగా వదిలించుకొని ఆయనకు సమీపంగా వెళ్ళి హత్తుకోవాలి ఇది మన పోరాటం ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది నిజంగా అర్థమవుతుందా అబ్బా ధన్యుణ్ణి ఇంతమంది చేతులు ఎత్తారంటే ఏమండే కుదరదు ఇప్పుడు అయిపోయిన టైం వాక్యం అయిపోయిందా కూర్చోవాల్సింది ఎక్కడొచ్చి ఆగ్యాం అదే నువ్వు చెప్పిన కాడికి వచ్చి ఆగ్యాం ఇవన్నీ కలిసి మనల్ని దేవుని దగ్గర నుంచి దూరంగా లాక్కొని పోవటానికి ట్రై చేస్తాయి మనమేమో వాటన్నిటిని ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఏపోటు కాపట బలవంతంగా వదిలించుకొని ఆయనకి సమీపంగా వెళ్ళాల్సి ఉంది ఈ మాదిరి మనకి ఏసయ్య చూపించాడు బైబిల్లో ఏసు ప్రభు గురించిన ఒక మాట ఉంటుంది ఆయన వారిని బలవంతముగా పంపివేసి ఆయన వారిని బలవంతముగా పంపివేసి అనుంది ఎరుగుదల మాట ఆయన వారిని బలవంతంగా పంపివేసి ప్రార్థించుటకు ఏకాంతముగా పోయను ఎక్కడికి పోయాడో తెలుసా తన చుట్టూ ఉన్న శిష్యులను బలవంతంగా వదిలించుకొని మీరు పోండి అని మనుషులను వెళ్ళగొట్టి శిష్యుల్ని వెళ్ళగొట్టి నేను నా తండ్రి అనుకుంటాబోయాడు హలో లుయా ఏసయ్యా దినమంత పని చేయచు నా దుడు బాధలు మోయుచు మంత పని చేయుచు నా దుడు ఏసు జనుల బాధలు చెలి చోటు కరుణాపీఠము చేరలే దేవుని కృప చరణాస్తలి చేరలే కుటుంబానికి మంచి చేయాలి ఎంతమంది కొంత చేతి చేస్తండి సవాష్ సవాష్ సమాజానికి మంచి చేయాలి ఎంతమంది కొంత చేతులు ఎత్తండి నిజమేనా కుటుంబానికి మంచి చేయాలని ఉంది సమాజానికి మంచి చేయాలని ఉంది ఉందా మీకు నిజంగా అట్టయితే మీకు ఒకటే సూత్రం కుటుంబానికి మంచి చేయాలన్నా సమాజానికి మంచి చేయాలన్నా ఈ రెండిట్లో నుంచి ముందు వేరై ఆయనతో ఒంటరిగా గడపాలి ఆయనతో ఒంటరితనమును సాధన చేయాలి ఇది గుర్తుపెట్టుకోండి చాలా కీలకమైన విషయం నాకు నేర్పాడు దేవుడు రై ఆ సమాజాన్ని నువ్వు రక్షణలోకి నడిపించాలి వాళ్ళని కదిలించాలంటే నువ్వు నాతో ఏకం కావాలి నాతో కలవాలి నువ్వు నాతో ఏకాంతంగా ఒంటరిగా నువ్వు సహవాసం చేయాలి నా ప్రియ కుమారుడైనటువంటి అద్వితీయ కుమారుడికే తప్పలేదది నీకెట్లా తప్పిది ఏసు ప్రభు అంతటి వాడికే సమాజానికి దీవినకరంగా మేలు చేయాలంటే ఒలివల కొండెక్కాల్సి వచ్చింది సమాజానికి దీవినకరమైనటువంటి కార్యాలు జరగాలి అంటే ఆయన అరణ్యపు అనుభవాన్ని సాధన చేయాల్సి వచ్చింది